హాయ్ అండి, welcome to our channel. జనవరి ఫస్ట్న మేము ఈవినింగ్ టైంలో జ్ఞాన సరస్వతి ఆలయంకి అయితే వెళ్ళామండి. మేము టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత హారతి పూజ అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా హారతి పూజ అయ్యే వరకు ఉన్నాము. హారతి పూజ అయిన తర్వాత అయితే చాలా రష్ అయిపోయిందండి. ఈవినింగ్ హారతి పూజ అయితే చాలా బాగుందండి. మీరు ఎవరైనా చూడకపోతే కనుక వెళ్ళి ఒకసారి చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది పూజ. ఇంకా పిల్లలకైతే ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయండి. సో ఇంకా అక్కడికైతే వెళ్ళామండి పిల్లల్ని తీసుకుని. ఇలాంటివన్నీ ఉంటే ఇంకా మా వాళ్ళకి ఏం అవసరం లేదు, వెళ్ళిపోదాం రండి అంటే ఆడుకుంటాం ఆడుకుంటాం అంటుంది మా చిన్న పాప అయితే. ఇక్కడ ఉన్నవన్నీ ఒక రౌండ్ అయితే వేశారండి. ఇక్కడ మా శ్రీ సహస్ర అయితే ఉయ్యాల ఊగుతుంది. లాస్ట్లో భయం వేసినట్టుందండి, దిగిపోతానంది. రాగానే ఉయ్యాల కోసం చూసారు, ఉయ్యాలైతే ఖాళీ లేదండి. సో లాస్ట్లో దొరికింది, ఇంకా ఊగేస్తున్నారు ఇద్దరు.
Thank you for watching. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.